Welcome to MASS TV. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులపై అందరికీ అవగాహన కల్పించేందుకు ఈ నెల 27వ తేదీన కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో 17వ రాష్ట్రస్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ నిర్వహించినట్లు అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ప్రముఖ న్యాయవాది పినిపే వెంకట రామకృష్ణ తెలిపారు. ఇంద్రపాలెం లాకుల వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, స్వాతంత్ర్యం సిద్ధించి వందేళ్లు దగ్గరవుతున్న దళిత, గిరిజనులు, ప్రజలు పూర్తిస్థాయిలో అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలాలు పొందలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో దళిత, గిరిజన సామాజిక వర్గాల ప్రాధాన్యత సంపాదించుకునే విధంగా అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ గత 10 ఏళ్లుగా విశేష కృషి చేస్తోందని తెలిపారు. ఈ వర్క్షాప్ నకు విశ్రాంత న్యాయమూర్తులు, న్యాయవాదులు, విశ్రాంత వైద్య నిపుణులు సమాజం పట్ల అవగాహన కలిగి మార్పు కోసం తపించే విధంగా వివిధ రకాలకు చెందిన వారు హాజరవుతున్నట్లు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సత్తా నాయకులు బచ్చల కామేశ్వరరావు, పిల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. మరి న్యాయవాది మిత్రులు, అట్లాగే మేధావులైనటువంటి జ్యుడిషియల్లో రిటైర్ అయిన జడ్జిలు కానీ, గ్రూప్ ఏ అధికారులు కానీ, అట్లాగే ప్రొఫెసర్స్ కానీ, డాక్టర్స్ కానీ, దళిత క్రైస్తవులు కానీ, జర్నలిస్టులు కానీ అందరూ మరి జూలై 27న, జూలై 27 శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మరి 17వ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ కాకినాడ D convention హాల్లో జరుగుతుంది. మరి ఉదయం 10 గంటలకి ఈ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మరి గత 10 ఏళ్ళుగా న్యాయవాదులు అందరూ డాక్టర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఒక నిర్మాణం చేస్తున్నాం మనమంతా పేబ్యాక్ టు సొసైటీ కోసం. ఎంచేతంటే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఈ రోజుకి ఎస్సీ ఎస్టీల్లో 100కి 85 మంది నిరుద్యోగులుగానే ఉన్నారు. గ్రామీణంలో ఎంత చదువుకున్నా ఉద్యోగాలు లేవు. రాజ్యాంగబద్ధంగా మనకి ఎన్ని చట్టాలు ఉన్నా వాటిని అమలు చేసుకోవడానికి మన దగ్గర టీం వర్క్ లేదు. రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో మనకి ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలుస్తున్నా కానీ చట్టసభల్లో నిర్ణయాధికారం లేదు. చట్టసభలో నిర్ణయాధికారం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా 7,800 మంది న్యాయవాదులు ఉన్న ఎస్సీ న్యాయవాదులు అన్ని కోర్టుల్లో పేబ్యాక్ టు సొసైటీ కోసం మనం పనిచేయాలంటే ఒక నిర్మాణం చేస్తున్నాం. మరి ఈ నిర్మాణంలో భాగంగా ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ 17వ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ మరి జూలై 27 శనివారాన్ని ఉదయం 10 గంటల నుంచి డీ కన్వెన్షన్ జరుగుతుంది. కాబట్టి మరి ఈ మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, క్రమశిక్షణ చాలా అవసరం. అంబేద్కర్ మూవ్మెంట్ చేయాలంటే ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు.
ఒక స్వయం ఉద్యమ నిర్మాణం చేస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ లీడర్స్ ఉన్నారో, ఏళ్ల తరబడి ఉద్యమాలు చేస్తున్న లీడర్స్ను కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ప్రజాప్రతినిధులు, మరి రిజర్వ్ కౌన్సిల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు కూడా ఆహ్వానిస్తున్నాం. అన్ని రంగాల్లో ఉన్న ప్రముఖుల్ని ఒక క్రమశిక్షణతో మరి 27వ తారీఖున డీ కన్వెన్షన్లో జరిగే 17వ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వర్క్షాప్కి మీ అందరూ రావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున మరి కాకినాడ రావడం జరిగింది, న్యాయవాది మిత్రులందరినీ కలవడం జరిగింది, చాలామంది ప్రముఖులను కలవడం జరిగింది. ఈ మీటింగ్కి జ్యుడిషియల్లో ఉన్నటువంటి హైకోర్టు జడ్జీలు, జిల్లా జడ్జీలు, అలాగే గ్రూప్ ఏ అధికారులైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అధికారులు, ప్రముఖ డాక్టర్లు అందరూ కదిలొస్తున్నారు. ముఖ్యంగా దళిత క్రైస్తవులు కూడా కదిలొస్తున్నారు. కాబట్టి ఒక క్రమశిక్షణతో సమయానికి అందరూ రాగలరని తెలియజేస్తున్నాము. జై భీమ్. నా పేరు పినిపే వెంకటరామకృష్ణ, అడ్వకేట్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్. Thank you.
జై భీమ్.
జై.
అందరికీ జై భీమ్. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రేపు వచ్చే 27వ తారీఖున మన చాణక్య చంద్రగుప్త దగ్గర ఉన్నటువంటి డీ కన్వెన్స్ హాల్లో బ్రహ్మాండమైన ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. కావున దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రిటైర్డ్ జడ్జీలు, అలాగే రిటైర్ అయిన ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్సు, అలాగే పొలిటికల్ లీడర్సు, అలాగే కుల సంఘం లీడర్సు, ఇంచుమించు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రముఖులంతా కూడా ఆ రోజు అక్కడికి వచ్చి ఆ మీటింగ్లో వారు వారి సందేశాలని మన దళిత ఎస్సీ ఎస్టీ పీపుల్స్కి అందజేయడం జరుగుతుంది. కావున యావన్ మంది మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఏదైతే రాజమండ్రి జిల్లా, కాకినాడ జిల్లా, అలాగే మన అమలాపురం జిల్లా, ఈ మూడు జిల్లాల్లో ఉన్న ప్రతినిధులు, అలాగే కార్యకర్తలు, అంబేద్కర్ ఈలు, తర్వాత అభిమాన సంఘాలు ఎన్నున్నా సరే వాళ్ళు, అలాగే మహిళలు, ఈ సంఘానికి ఈ మన అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ విధానంలో మనందరం కలిసి పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో నేను మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. నా పేరు బత్సల కామేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షుడు, దళిత సత్తా సంక్షేమ సంఘం. అందరికీ నమస్కారం.